ప్రియమైన ప్రేక్షకులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలండి. మరి ఇక్కడ స్క్రీన్ మీద ఒక వీడియో కనబడుతుంది, దాన్ని ఒకసారి గమనించండి. ఇప్పుడు మన madhavilatha గారు చివరిలో ఒక మాట ఉంటుంది, రామ్ రహీం వారి యొక్క ఇరువురి ఆశీర్వాదాలు నా పైన ఉన్నాయి అని అంటుంది ఆమె. అంటే బీజేపీ తరపున ఆమె నిలబడుతూ పాత బస్తీలో ఎంఐఎం పార్టీకి ఆపోజిట్గా నిలబడుతుంది అనుకుంటా బహుశా. సో ఈమె ప్రచారానికి వెళ్ళింది. ఓకే, ప్రచారానికి వెళ్ళాలి, సంతోషం. ఓట్లు అడగాలి, వాళ్ళని గోజారాలి, వాళ్ళు కాళ్ళు పట్టుకోవాలి, చిన్నపిల్లల ముడ్డి గడగాలి, ప్రతి ఒక్కటి చేయాలి. అయితే వాటితో పాటు ఈమె చేసినటువంటి తప్పు ఏంటంటే, అవి కూడా చేసింది, చాలా వీడియోలు ఉన్నాయి, అవి చూపిస్తే బాగోదు, అందుకని చూపించడం లేదు. కొంతమంది ఆమెని మేమేమమ్మ ఓటు తరిమేయడం జరిగింది చాలామంది. సో అవి చూపిస్తే బాగోదు కాబట్టి వద్దులేండి. సో నేనేమంటున్నానంటే, ఇప్పుడు ఆమె పాత బస్తీకి వెళ్ళిందండి. పాత బస్తీకి వెళ్ళి అక్కడ బాణం వేసింది, రామబాణం అంట. పాత బస్తీలో రామబాణం అవసరమా? నేను చెప్తున్నాను, అడుగుతున్నాను మా తల్లిని, అమ్మ madhavilatha గారు, పాత బస్తీలో రామబాణం అవసరమా? మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారని వాళ్ళని అంటున్నావు నువ్వు. ఎవరమ్మా రెచ్చగొట్టేది? అక్కడికి వెళ్ళి నువ్వు వాళ్ళని బ్రతిమలాడు, నీకు ఓట్లు కావాలంటే రామబాణము వెయ్యి, దాంతోపాటు రహీం బాణం కూడా వెయ్యి, అల్లా బాణం కూడా ఒకసారి వేసి చూపించు వాళ్ళకి. అలా చూపిస్తే కదా నీకు ఓట్లు వస్తాయి. ఆ సెగలు, ఆ వగలు, ఆ బాణం విసిరేయడము, బా మహానటి ఆమె సావిత్రి గారు గాని ఉంటే ఇప్పుడు మిమ్మల్ని చూసి ఆమె ఏడుస్తుందో లేదంటే ఇంకా మిమ్మల్ని పొగుడుతుందో తెలియదు కానీ, సో ఆమె ఉంటే మాత్రం నిన్ను నెత్తిన పెట్టుకుంటుందేమో బహుశా. ఎందుకంటే అంత గొప్పగా యాక్ట్ చేస్తున్నావు. బహుశా ఎవరు లేరు. ఆ బాణం ఈటే అలా వేయడము, బాణం ఎట్లా అనడము, ఏమమ్మా ఎంత అద్భుతం. అదేవిధంగా నువ్వు అక్కడికి వెళ్ళి మత విద్వేషాలు రెచ్చగొడుతున్నావు నువ్వు. సో అవి కొంచెం తగ్గించుకుంటే మంచిది తల్లి.
నువ్వు అంటున్నావు కదా అందరినీ మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారు, అక్కడ ఏం పనమ్మా నీకు? బాణం వేయాల్సిన అవసరం ఏమన్నది? వాళ్ళు ఇట్లా తిప్పారు ఫోన్ అని అంటున్నావు. సరే, వాళ్ళు తిప్పేశారమ్మా. అసలు అక్కడ నీకేం పని? బాణం వేయాల్సిన అవసరం ఏమన్నది? అసలు బాణంతో ఏం పని నీకు? ఓటు కదా కావాలా? బాణం కావాలా, ఓటు కావాలా? బాణం కావాలంటే బాణాలే వెయ్యి. మరి మత విద్వేషాలు రెచ్చగొట్టేస్తున్నారని నువ్వు అక్కడ ఊదరగొట్టడం ఎందుకు? అవసరం లేదు కదా తల్లి, అవసరం లేదు కదా. ఎందుకమ్మా ఈ విధంగా మత విద్వేషాలు రెచ్చగొట్టి ముస్లింల మధ్య హిందువుల మధ్య మంచిగా ఉన్నారు కదా, మంచిగా ఉన్నారు కదా, నువ్వెందుకు ఆ విధంగా చేయడం తల్లి? కొంచెం తగ్గించుకోరాదే అక్క. బీజేపీలో చేరితే ఇట్లా ఉంటుందన్నమాట. బీజేపీలో చేరితే ప్రతి ఒక్కరి యొక్క హావభావాలు మారిపోతాయి, వాళ్ళ లాంగ్వేజ్ మారిపోతుంది. ఎక్కడికి వెళ్ళినా సరే ఎంతసేపు జై శ్రీరామ్, అక్కడ గాను జై రహీం, జై రహీం జీ, జై రహీం జీ, జై అల్లాజీ అని అనొచ్చు కదా. పాత బస్తీలో ఇంటింటికి తిరుగుతున్నావు, వాళ్ళు చీ పో అని అంటున్నారు. మరి బాణాలు రహీంజీ బాణాలు వేస్తే కదా వాళ్ళ యొక్క ఆశీస్సులు నీకు దొరుకుతాయి. దేవుడి ఆశీస్సులు ఉన్నాయంటున్నావు, అది ఓకే. మనుషుల ఆశీస్సులు కూడా కావాలి ఓటు ద్వారా. సో ఈ మహానటి హావభావాలు తగ్గించి ఓట్లు అడుక్కో తల్లి, ఓట్లు పడతాయి. బాణాలు వేసావనుకో అవి తిరిగి నీకే తగులుతాయి, అవి తిరిగి నీకే తగులుతాయి. ఓకే.